నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేసిన ముక్కామల అన్నవరప్రసాద్. 2024 సాధారణ ఎన్నికల్లో భాగంగా నామినేషన్ ప్రక్రియ మూడో రోజుకు చేరుకుంది. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నిడదవోలు assembly నియోజకవర్గ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముక్కామల అన్నవరప్రసాద్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ అధికారి ఆర్వి రమణ నాయక్కు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, శ్వాస మీద ధ్యాసతో ప్రతి ఒక్కరూ యోగిలాగా మారాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే తమ పార్టీ ఉద్దేశమని అన్నారు. తాను ఇప్పటి వరకు 3 సార్లు పోటీ చేశానని, ఈ 2024వ సంవత్సరంలో నాలుగోసారి పోటీ చేస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే తమకు కేటాయించబడిన గుర్తుపై ఓటు వేసి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని కోరారు. ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా ఈరోజు ఆయన నామినేషన్ వేశారు.
నా పేరు ముక్కామల అన్నవరప్రసాద్. నేను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థిగా నిడదవోలు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేశాను. ఇది నాలుగోసారి. 2009, 14, 19 3 సార్లు నామినేషన్ చేశాను. ఈసారి నాలుగోసారి. ముఖ్యంగా మా గురువుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ఆశయం మేరకు ఆశయ సాధన కోసం మేము ఈ నామినేషన్ దాఖలు చేసాము. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి, ప్రతి ఒక్కరూ యోగి కావాలనే సంకల్పంతో ఇంటింటా ధ్యానం, ప్రతి వ్యక్తి యోగి, అదే సంకల్పంతో మేము ప్రచారం కోసం ధ్యాన ప్రచారం, పిరమిడ్ ప్రచారం, శాకాహార ప్రచారం, ముఖ్యంగా వెజిటేరియనిజం ప్రచారం కోసం మా ఈ గురువు గారి సంకల్పంతో ఈ నామినేషన్ దాఖలు చేసాం. ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులుగా మారాలి, ధ్యానం చేయాలి. Thank you.